కీర్తనల గ్రంథం 106వ సంకీర్తన మొదటి నుంచి 48 వరకు వచనాలను ధ్యానం చేద్దాం. దీని యొక్క కీర్తనకు ధ్యాన అంశం పరిశీలన లేకపోతే పరిశీలించుట. ఈ కీర్తనను గనుక మనం చదివినట్లయితే దేవుడు ప్రతి వ్యక్తిని కూడా, ఈ కీర్తన భాగాన్ని గమనించినట్లయితే ప్రతి విషయాన్ని కూడా దేవుడు పరిశీలన చేస్తాడు, పరిశోధన చేస్తాడు అనే మాటను మనం చూడవచ్చు. ఇశ్రాయేలీల యొక్క జీవిత చరిత్ర అంతటిని కూడా ఈ భాగాలలో మనకు అర్థమవుతూ ఉంది. 105, 106 సంకీర్తనలు రెండు కూడా వారి జీవితంలో జరిగేటటువంటి చరిత్రను జ్ఞాపకం చేస్తున్నారు. వారు పాపములో పడిపోవటం, దేవుడు వారిని విమోచన చేయటం, విమోచన చేసిన తరువాత తిరిగి వారి యొక్క బ్రతుకులు దైవికమైనటువంటి రీతిగా కాకుండా వారి సొంత ఆలోచన ప్రకారం కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాలను కూడా పరిశీలన చేసుకున్నప్పుడు, పరిశోధించుకున్నప్పుడు ఈ మూడు గుణాలు కూడా దేవుడు మనలో నిత్యము కొనసాగిస్తున్నట్లుగా గమనించవచ్చు. ఈ భాగము నుంచి ఆలోచన చేస్తే మొట్టమొదటిది దేవుని ప్రేమను మనం చూడవచ్చు. మొదటి వచనము నుండి 12వ వచనం వరకు కూడా మనం ఈ భాగాన్ని చూస్తే దేవుని ప్రేమ ఎంత గొప్పదై ఉన్నదో మనం చూడవచ్చు. ఎందుకు దేవుని ప్రేమ గొప్పది అంటున్నాను అంటే, ఇశ్రాయేలు ప్రజలు అనునిత్యము కూడా తప్పిపోయారు. అనునిత్యము కూడా దేవుడిని విసర్జించి దేవుని దయను వారు మరచిపోయి వంకర మార్గాలలో వారి జీవితాలు ప్రయాణించారు. వారు పాపము చేశారు, దేవుని ఎదుట దోషులుగా నిలబడ్డారు. అయినా సరే దేవుడు వారిని ప్రేమిస్తూ వచ్చాడు. దేవుడు వారిని కరుణించాడు, దేవుడు వారిని కటాక్షించాడు, దేవుడు వారిని క్షమించాడు. ఎన్ని రీతులుగా దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా ఉండి వారిని దేవుడు ప్రేమిస్తూ వచ్చాడు. 12వ వచనము మనం ఆ మాటను గనుక చూస్తే ఒక మంచి మాట మనకు కనబడుతుంది. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసి. చూసారా, ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు వాళ్ళకి వచ్చినా, ఎన్ని పరిస్థితులలో వాళ్ళు దేవునిని విడిచిపెట్టినా చివరికట ఆయనను కీర్తించటం మొదలుపెట్టారు. మన భక్తి జీవితంలో కూడా ఆయనను కీర్తించటం మొదలుపెట్టినప్పుడు, ఆయన నామాన్ని స్తుతించటం మొదలుపెట్టినప్పుడు ప్రతి వాటన్నింటినీ కూడా దేవుడు క్షమించి వేసేసి, దేవుడు మరచిపోయి ఆయన ప్రేమను మన పట్ల కనపరుస్తాడు. ఆయన మంచితనాన్ని, ఆయన యొక్క గొప్ప ప్రేమను మన మీద కరుణింపజేస్తాడు అనే మాటను మనం చూడవచ్చు.
రెండవ విషయము తిరుగుబాటు. పరిశీలించేటటువంటి దానిలో మొదటిది, దేవుడు వారి పట్ల ప్రేమను చూపించాడు, వారు వ్యతిరేకించిన. రెండవది తిరుగుబాటును గురించి మనం చూడవచ్చు. 13వ వచనము నుండి 33వ వచనం వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎలాగా తిరుగుబాటు చేశారు, ఎలాగ వారిని దేవుడు సరిచేసి నడిపించాడు అనే విషయాన్ని మనం చూడవచ్చు. అయితే తిరుగుబాటును దేవుడు నివారణ చేయడానికి ఒక వ్యక్తిని లేపినట్లుగా మనం చూడవచ్చు. గమనించండి, మనలో దేవునికి వ్యతిరేకముగా చేసిన ప్రతి పని కావచ్చు, ప్రతి క్రియ కావచ్చు, ప్రతి ఉపద్రవము కావచ్చు, వాటన్నింటి నుంచి దేవుడు మనల్ని విడిపించడానికి ఆయన ఇష్టపడతారు. అయితే వాటి నుంచి మనలో నుంచి కానివ్వండి, మన కుటుంబంలో నుంచి కానివ్వండి, ఒక వ్యక్తిని దేవుడు లేపుకుంటాడు. మన నుంచి దేవుడు ఒక వ్యక్తిని, ఒక ప్రసన్నతను ఆయన అనుభవించడానికి, ఆయన మహిమ ప్రజలలో నిండి ఉండడానికి ఆయన తప్పకుండా ఒక క్రియారూపకమైనటువంటి పనిని చేస్తాను అనే విషయం చూస్తూ ఉన్నాం. 30వ వచనంలో ఒక వ్యక్తిని పర్యావసనంగా తిరుగుబాటుకు పరిస్థితికి అనుగుణంగా ఒక వ్యక్తిని లేపినట్లుగా మనం చూడవచ్చు. 30 వచనాన్ని చదువుదాం. ఫినేయాసు లేచి పరిహారము చేయగా, కింద ఏముందండి ఫుట్ నోట్స్ లో? శిక్ష జరిగింపగా ఆ తెగులు ఆగిపోయింది. చూసారా, మనం గనుక 13వ వచనం నుంచి మనం చూస్తే దేవుడిని శోధించటం, అంతేకాదు విగ్రహాలను పెట్టుకొని వాటిని పూజించటం. సంఘములు అనగా ఇశ్రాయేలీల జాతిలో దైవికమైనటువంటి రీతిగా కొనసాగకుండా పాపపు ఉబిలో పడిగిపోయి వారి జీవితాలు ఉన్నాయి. చివరికి ఇశ్రాయేలీలను నడిపిస్తున్నటువంటి నాయకుడైనటువంటి మోషే అహరోనుల మీద కూడా సనగటం మనం చూస్తున్నాం. ఈ రీతిగా ఎన్ని రకాలుగా తిరుగుబాటును అనుభవించినటువంటి వారు పాపములో పడిపోవటాన్ని బట్టి దేవుడు వారిని శిక్షిస్తూనే వారిలో నుంచి ఒక వ్యక్తిని లేపాడు, ఫినేయాసు. కనుక దేవుడు మన జీవితాలను ఈ రోజున పరిశీలించుకోవాలని చెబుతూ ఉన్నాడు. నేను మిమ్మల్ని ప్రేమిస్తాను అని చెప్తూ ఉన్నాడు. రెండవదిగా మీ తిరుగుబాటు నేను జ్ఞాపకం చేసుకుంటానని చెప్పాడు. మూడవదిగా నమ్మక ద్రోహులుగా మిగిలిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. మూడవది నమ్మక ద్రోహం. 34వ వచనం నుండి 48వ వచనం వరకు కనుక చదివితే దేవుడికి ద్రోహము చేసేటటువంటి ప్రజలుగా, దేవుడిని విడిచిపెట్టేటటువంటి వ్యక్తులుగా ఇశ్రాయేలీయులు మిగిలిపోయారు. ఎందుకు ఆ రీతిగా నమ్మక ద్రోహం చేశారని అంటున్నాను అంటే, దేవుడిని ఆరాధించకుండా, క్రీస్తును పూజించకుండా, సృష్టికర్త అయినటువంటి యెహోవాను వాళ్ళు కనపరచకుండా వారు ఇతర దేవతలను ఆరాధించటం, ఇతర దేవతల దగ్గరికి వెళ్ళి వాటి ధూపదైవ నైవేద్యాలను భుజించటం చేశారు. చెడు ప్రవర్తనగా వారి జీవితాలు కొనసాగాయి. వారి జీవితాలలో దేవుడు నమ్మక ద్రోహులుగా మీరున్నారు అని చెప్పారు. అన్నింటినీ నా దగ్గర అనుభవిస్తూనే, అన్నింటినీ నా దగ్గర పొందుతూనే ఇతరులను మీరు ఆరాధిస్తున్నారు, ఇతరులను మీరు పూజిస్తున్నారు అనే విషయం చెబుతున్నారు. కనుక ఈ రోజున ఈ వాక్య ధ్యానం నుంచి నీవు నేను నేర్చుకోవలసిన విషయం ఏమిటి అంటే, దేవుడు మనల్ని నిత్యము ప్రేమించేటటువంటి వ్యక్తిగా ఆయన ఉంటారు. మనము, మన కుటుంబము, మనము జీవితాలలో దేవునికి తిరుగుబాటు చేసిన దేవుడు తప్పకుండా దానికి పర్యవసనము చెల్లించి తిరిగి మన జీవితాలను ఆయన వైపు తిప్పుకుంటాడు. కనుక ఎలాగ అయినా సరే దేవునికి ద్రోహము చేయకుండా మన విశ్వాసాన్ని, మన నమ్మకాన్ని నిత్యము కాపాడుకుంటూ కొనసాగితే దేవుడు ఈ రెండు క్రియలను కూడా మనలో చేస్తాడు. మొదటిది దేవుడు ప్రేమించటం చేస్తాడు. రెండవదిగా ఆయన శిక్షను పర్యవసానంగా ఆయన శిక్షను మనం భరించి మనల్ని ఆయనలోనికి నడిపించేటటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఈ స్తుతి ప్రార్థనలో మనమందరము కూడా మన జీవితాలను పరిశీలించుకోవాలి. మొదటిది, దేవుణ్ణి వాక్యానికి విరుద్ధంగా మనం ఉంటున్నామా? రెండవదిగా మనం దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశామా? మూడవదిగా దేవుని ఎదుట నమ్మక ద్రోహిగా మనం మిగిలిపోతున్నామా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, ప్రభువా, నేను నా జీవితం ఈ రీతిగా ఉండడానికి ఇష్టపడటం లేదు, నిన్ను నేను ఆరాధిస్తున్నాను గనుక, నేను నిన్ను పూజిస్తున్నాను గనుక నా వ్యక్తిగత జీవితము నీ ప్రేమను పొందుకునేటట్లుగా నేను ఉండడానికి ఇష్టపడుతున్నా. నా జీవితము నీ దగ్గర నమ్మకమైనటువంటి వ్యక్తిగా, నీలో విశ్వాసము కనబడేటటువంటి వ్యక్తిగా నేను ఇష్టపడుతున్నాను. ఆ రీతిగా మీరు నాకు సహాయం చేయండి ప్రభువా అని కోరుకుందాం. అలాంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.